Hello friends, welcome to HasiniSudha All in One channel. ఇవాళ అందరికీ ఎంతగానో యూస్ఫుల్ అయ్యే కిచెన్ టిప్స్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఇవన్నీ చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి ప్లీజ్ అండి. వీలైతే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొందరు షేర్ అవుతుంది. మనం వీడియోలోకి వెళ్ళిపోయి మొదటి టిప్ ఏంటో చూద్దామండి. మొదటి టిప్ వచ్చేసి ఒక బౌల్ తీసుకోవాలి. దాంట్లోకి వాటర్ వేసుకుని ఒక షాంపూ అనేది పూర్తిగా వేసేసుకుంటున్నానండి. ఇలా షాంపూ వేసేసుకున్నాక దాంట్లోకి కొంచెం అంతా సాల్ట్ అనేది యూజ్ చేస్తున్నాను నేను. తర్వాత వచ్చేసి బేకింగ్ పౌడర్ కూడా వేసుకున్నానండి. అది వీడియో అనేది స్కిప్ అయిపోయింది. దాంట్లోకి వెనిగర్ వేసుకుంటున్నాను. ఇలా కొంచెం అంత వెనిగర్ వేసుకోవాలి. వేసుకుని మొత్తం మూడట్లని బాగా మిక్స్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఒక స్పూన్ పెట్టుకుని మొత్తం షాంపూ అంతా వాటర్లో కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకున్నాక అది ఎలా యూజ్ చేయాలని కూడా ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్నా కదా, అందులోకి టిష్యూ పేపర్స్ అనేవి తీసుకున్నానండి. టిష్యూ పేపర్ తీసుకుని అందులోకి వాటర్లో వేసేసుకోవాలి. వేసుకున్నాక వాటిని ఇలా స్టవ్ దగ్గర అయినా లేదంటే కిచెన్లో షెల్ఫ్లో కూడా డబ్బాలు ఉంటాయి కదండి, ఆ డబ్బాల దగ్గర కూడా పెట్టుకుంటే బొద్దింకలు కానీ రెక్క పురుగులు కానీ బల్లీలు కానీ ఏది రాకుండా ఉంటాయండి స్మెల్కి కట్టని. తర్వాత వచ్చేసి లిక్విడ్ అనేది మిగిలింది కదా, ఆ లిక్విడ్ వచ్చేసి ఇలా స్ప్రే బాటిల్లో వేసుకుని మనం కిచెన్లోని స్టవ్ క్లీన్ చేసుకునే దగ్గర క్లీన్ చేసుకుంటే చాలా నీట్గానే క్లీన్ అయిపోతుందండి. అది వేస్ట్ అవ్వకుండా కూడా ఉంటుంది. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. పిల్లలకి స్కూల్ అని స్టార్ట్ అయిపోయినాయి కదా, డైలీ అనేది ఇలా సాక్స్ అనేది వేసుకెళ్తూ ఉంటారు. అలా వేసుకెళ్ళినప్పుడు అవి ఎంత ఉతికినా కూడా స్మెల్ అనేది వచ్చేస్తుంటాయి కదా, ఆ స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలాగా టాల్కమ్ పౌడర్ ఏదన్నా తీసుకుని అందులోకి కొంచెం అంతా వేసుకోవాలండి. వేసుకుని పిల్లలకని సాక్స్ వేసి పంపిస్తే అసలు స్మెల్ రాకుండా టాల్కమ్ పౌడర్ వేయడం వల్ల పిల్లలకు కూడా ఇబ్బంది లేకుండా మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఇలా మనం కొత్త బట్టలు అనేది వేస్తుంటాం కదా పిల్లలకి ఫ్రాక్స్ అనేది, అలా వేసినప్పుడు ఒకసారి వేసి ఇప్పేస్తుంటారు. అది మనం వాష్ చేయలేం కాబట్టి ఇలాగా టాల్కమ్ పౌడర్ అనేది తీసుకోవాలండి. తీసుకుని మనం వేసుకున్న బట్టలు అనేది ఉంటాయి కదా, ఒక 1 అవర్ అలా వేసుకుని ఇప్పేస్తుంటారు కదా, అలా 1 అవర్ ఇప్పేసిన వాటి మీద ఇలాగ ఏదైనా టాల్కమ్ పౌడర్ వేసుకుని ఇలాగ మొత్తం అంతా టాల్కమ్ పౌడర్ అంతా బట్టలకు వేసేసుకుని ఒకసారి దులిపేసుకుని ఫోల్డ్ చేసుకుని మనం బీరువాలో కానీ పెట్టుకుంటే మంచి స్మెల్ అనేది వస్తుందండి. అంతేకాకుండా మనకి సిప్స్ వర్క్ లేదంటే ఇలాంటి నెట్ అయినా కూడా ఎక్కువ ఉతకలేం కదా, ఇలా ఉతికిన వాటిని ఇలాగా మనం టాల్కమ్ పౌడర్ వేసుకుని బీరువాలో పెట్టుకుంటే స్మెల్ రాకుండా మంచి ఫ్రెష్నెస్గా అనేది ఉంటుందండి.
నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దామండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా మార్కెట్ నుంచి టమాటో అనేది తెచ్చుకుంటుంటాం కదా, అలా తెచ్చుకున్నప్పుడు ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో అనేది మనం స్టోర్ చేసుకుంటాము. అలా ఫ్రిడ్జ్ లేనప్పుడు ఎలా స్టోర్ చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. నేను ఇలా జాలీలుగా ఉన్న ఒక బుట్ట అనేది తీసుకున్నానండి. తీసుకుని దానిపైన ఒక క్లాత్ అనేది, కాటన్ క్లాత్ అనేది వేసుకున్నాను. ఇలా కాటన్ క్లాత్ వేసుకున్నాను కదా, దానిపైన కూడా టమాటాలు తెచ్చుకున్నాం కదండి, ఆ టమాటాలు కూడా అందరు దాని మీద వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని మనకి పైన మిగిలిన కొంచెం క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ కూడా దాంట్లో పెట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం అంతా క్లాత్ అనేది తడుపుకున్నాను. కింద వేసింది, పైన వేసింది మాత్రం తడుపుకోలేదండి. ఇప్పుడు పైన కూడా ఇలా క్లాత్ వేసుకున్నాం కదా, దానిపైన ఇలాగా కొంచెం కొంచెం వాటర్ కింద చల్లుకుంటుంటే మనకి ఫ్రిడ్జ్ అవసరం లేకుండా మనం బయట పెట్టినా కూడా టమాటాలు అనేది అసలు పాడవకుండా ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను కొంచెం కొంచెంగా వాటర్ అనేది ఒకసారి వేయకుండా ఆ క్లాత్ అనేది ఆరిపోయినప్పుడల్లా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా ఫ్రిడ్జ్ లేకుండా ఈజీగా అనేది టమాటాలు అయినా మనం స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఇలా పెన్సిల్ అనేది మనకి పిల్లలని యూజ్ చేస్తుంటారు కదా, ఇలా యూజ్ చేసినప్పుడు మనకి ఏదన్నా హోంవర్క్స్ అనేది రాసుకుంటుంటారు. ఒక్కోసారి ఎరేజర్ అనేది కనిపించకుండా ఉంటుంది కదండి. అలా కనిపించలేనప్పుడు ఇవి టిప్ అనేది యూజ్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా స్వీట్ బాక్స్లో వచ్చిన రబ్బర్లు అనేది పాడేయకుండా ఇలా యూజ్ చేసుకోండి. నేను ఒక రబ్బర్ బ్యాండ్ అనేది తీసుకున్నాను. తీసుకుని ఇలాగ పెన్సిల్ కావాలి చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసేస్తున్నాను. దీన్ని నాకు ఎంత వీలైతే అంత విధంగా ఫోల్డ్ చేసేస్తున్నాను. ఇలా పెన్సిల్తో గీత పెట్టుకున్నాం కదా, చూడండి ఎరేజర్ లేకుండా ఎంత ఈజీగా రబ్బర్ అనేది ఎలా ఎరేజర్ అయిపోతుందో. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ట్రై చేశాను, మీరు ఒకసారి ట్రై చేయండి. చూస్తున్నా కదా, అస్సలు అనేది మరక అనేది లేదు కదా. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దామండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాగా నానబెట్టుకున్న బియ్యంలోకి కొంచెం అంతా హార్పిక్ వేసుకోవాలి. హార్పిక్ వేసుకుని అట్లే కొంచెంసేపు ఒక 1 అవర్ అయినా అట్లే పెట్టేసుకోవాలండి. 1 అవర్ తర్వాత ఒకసారి తీసి చూడండి, నిజంగా ఈ వాటర్ అనేది ఎంతలాగా పనిచేస్తుంది అనేది మీరే చూస్తారు కదా. ఇలాగా నానబెట్టుకున్న వాటర్ని ఇప్పుడు ఫిల్టర్ చేసేసుకుందాము. ఒక స్ట్రైనర్ పెట్టేసుకుని ఇలా వాటర్ అనేది సెపరేట్ చేసేసుకోవాలండి. ఆ బియ్యం అనేది ఇంక యూజ్ అవ్వవు, పక్క పెట్టేసుకుందాం. అది ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ బియ్యం అనేది పక్క పెట్టేసుకుందాము. తర్వాత వచ్చేసి ఇలా వాటర్ ఫిల్టర్ చేసుకునేది ఇప్పుడు ఎలా యూజ్ చేయాలని చూపిస్తానండి. మనం వాష్రూమ్లోని ఇలాగా టైల్స్ అనేది వైట్ మార్కుల కింద అయిపోతుంటాయి. అంతేకాకుండా ఇలాగా డోర్స్ కూడా అదేవిధంగా బాత్రూమ్ డోర్స్ కూడా వైట్ మార్కుల కింద అడిపోతుంటాయి కదండి, వాటర్ పడిపోయి. అలాంటి వాటిని కూడా ఈ లిక్విడ్ తోటి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఈజీగా. ఒక స్క్రబ్బర్ తీసుకున్నాను. ఆ స్క్రబ్బర్ తోటి ఇలాగా రఫ్ చేసుకుంటా క్లీన్ చేసేసుకుంటే చాలా నీట్గా అనేది క్లీన్ అయిపోతుందండి. అంతేకాకుండా ఇట్లతోటి ట్యాప్స్ అయినా, లేదంటే మనకి టైల్స్ ఉంటాయి కదండి బాత్రూంలోని, ఆ టైల్స్ కూడా ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలాగా స్టీల్కి మనకి హ్యాండ్లు అనేది ఉంటాయి కదా, హ్యాండ్స్ కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చాలా నీట్గానే క్లీన్ అయిపోతుందండి. తర్వాత వచ్చేసి ఇలాగా వాటర్తో క్లీన్ చేసుకుంటే చాలా నీట్గానే క్లీన్ అయిపోయింది కదా. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ టిప్ వచ్చేసి పిల్లలకి ఇలాంటి ఫ్రాక్స్ అనేది వేస్తుంటాం కదా, అవి వేసినప్పుడు మరకలన్నీ చేసేసుకుంటూ ఉంటారు. అలా చేసుకున్న బ్రష్ అనేది చేయలేము కదండి, ఎందుకంటే నెట్ కాబట్టి అది పీచు పీచుల కింద లాగేసుకుంటూ ఉంటుంది. అలా లాగేసుకోకుండా ఈజీగా మనకి నెట్ అనేది కూడా చినిగిపోకుండా ఉండాలంటే ఈ టిప్ అనేది పాటించండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఏమి లేదంటే మనం స్క్రబ్బర్ అనేది తీసుకున్నాం కదా, దానికి ఇలాగ ఒక సాక్స్ అనేది తీసుకోవాలి. తీసుకుని అందులోకి వేసుకుని మనకి ఇలాగ రఫ్ చేసుకుంటే నెట్ అనేది పాడవకుండా దానికి ఉన్న మరకలు కూడా ఈజీగా పోతాయండి. చాలా ఈజీగా అనేది రిమూవ్ అయిపోతాయి. చూస్తున్నారు కదా, అస్సలు అనేది ఇంకా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ ఏంటో చూద్దాము. ఎల్లుల్లిపాయలు అనేది తెచ్చుకుంటుంటాం కదా, అలా తెచ్చుకున్నప్పుడు మనం రెగ్యులర్గా అయితే ఎంతో కొంత ఒలిచేస్తాము కష్టపడైనని. మనం కేజీ కేజీలు అనేది పెళ్ళిళ్ళకైనా ఫంక్షన్కైనా తెచ్చుకుంటుంటాం కదా, అలా తెచ్చుకున్నప్పుడు వలడానికి చాలా అంటే చాలా ఇబ్బంది పడుతుంటాం కదండి. అలాంటి ఇబ్బంది ఏమీ లేదని టిప్ అని పాటించండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఏది లేదండి, బాటిల్ మూత అనేది తీసుకోవాలి. తీసుకుని దాంతో ఇలా అణిసిపెట్టి అనేది ఒకసారి గట్టిగా నొక్కి పెడితే ఆ తొక్క అనేది వచ్చేస్తుందండి. దాన్ని బట్టి మొత్తం పొట్టు అనేది ఈజీగా తీసేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీగా తీసేసుకోవచ్చు అండి. మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మొత్తం అంతా ఈజీగా ఎల్లుల్లిపాయ రెబ్బలు అనేది ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయి కదా. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాగా ఒకసారి మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా అనేది మనం ఎల్లుల్లిపాయలు ఎన్ని కేజీలైనా ఒలిచేసుకోవచ్చు. ఈ టిప్స్ అనేవి మీకు నచ్చినాయా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.